आजेना गोरमाटीर जाते मा तम देखलो तांडो छोड़र सिटी लुगु आमेले చదివేరు వారసు పడాయి లకును మార్ బేటా మార్ బేటీ పడాయి లకును పెద్ద స్థాయిని జావను ఐఏఎస్లు ఐపీఎస్లు కలెక్టర్లు ఇంజనీర్లు డాక్టర్లు వేవను ఇందన అతిథి హమ్ కూలీ కరాతో నాలి కరాతో జాओ ఇందన మంచి స్కూల్ ఏమా మంచి కాలేజ్ మా చేర్పించను కజోకొన్ ఏక మంచి మార్గమైతే ఏ మునాక్ జావను కజోకొన్ యాడి బాప్ ఆలోచన కరన్ సేన హైదరాబాద్ మేల మంచి మంచి మోడ్ మోడ్ సిటీ మా మేలతో ఆజేన आपण బాయిలోకే చదువుకొని డిగ్రీ లేదా పీజీ లేదా బీటెక్ లేదా ఆజన గోరేర్ తమ్ చదువుకొని చోరీ కుణైతే చకు అమ్మాయిలు గర్ల్స్ తమారు అడుగు కేవడి జారించుకో హప్తా ఆలోచన కరో బాయ్. తమ్ తాండో छोड़न గామ్ छोड़न ఆమెలేచో హైదరాబాదిన చదివేన ఆమెలేచో హైదరాబాద్ కోని వరంగల్ మోట్ మోట్ సిటీన తమ్ చదివేన జామెలేచో చదవను జాతేన ఆంగ్లే జావను తార్ యాడి బాపేర్ నామ్ కాణను తమార్ గామేర్ నామ్ కాణను ఏ జాతేర్ నామ్ కాణను మతాలు మార్చలేరేచ కేర్కో ఇలా పడరేచ కుణుకో కాయంకో దేరకొన్ జారేచ అజయ్ కాయంకో కేరోకొన్ ఓలార్ జారేచ మన ఊ బలాయకన్ ఓలార్ జారేచ కతో గోర్మాటి ఇస్సే కతో ఎక్కిన దేక एक सीखలేకన్ కజు आपण గోర్మాటి బాయిలోకే కూడా ఎక్కిన దిక్కని एक सीखలేరే జోకొన్ పరిస్థితులు స కత్రేకు కేసులు కనీసం కమ్సే కమ్ తెలంగాణ రాష్ట్రమే ప్రతి పోలీస్ స్టేషన్ జాओ ఓత एक గోర్ గోర్మాటి బాయిర్ एक కేసు ఖచ్చితంగా రచ होता కుణుకోయ్ కుండాన వాయ కర్లిదిని కుణుసుకో జగిన్ కదుకో దగ్గరికి అజ్జ కాయంకు కర్లిదిని కజో కసన్ తమ అత్రై జాత్ బిగడేర్ అవసరం కాయం చదన్ మత మేము పూచరు అది తమ ఆమెಲೆ జోకొన్ చదివేన్ తమ ఆమెಲೆ జోకొన్ కరేనా జో తమ పర్సనల్గా वो సెకండరీ తమ పర్సనల్ తమార్ పర్సనల్ లైఫ్ హమార్ పర్సనల్ లైఫ్ అయితే కాయం కనుక తమ పర్సనల్ లైఫ్ సెకండ్ బట్ జాతేన్ బిగడేర్ కసన్ ఆజన్ గోర్మాటి జాతే మా दूसर दूसर జాతే మా కూంచుకోయ్ కబ్దా తమ ఆలోచన కరో. కనీసం दूसर జాతేర్ छोचोरी होना छोरी होना आपण छुजार कोई भी हनु కనీసం నువ్వు వాతే కరకన్ కతో మారన్ మారనా के రత్ర పరిస్థితులు సా పరిస్థితులు ఏ దాడుమా जो అస్ దాడుమా తమ్ కాయం కరన్ दूसरा వాట చాను తమ్ కాయం కరన్ दूसरे లార్ జాను తమ్ ఫస్ట్ వత ఆయ జోగన్ కాయం కామ్ సే తమెన్ ప్లాన్ గా ప్రీ ప్లాన్ అయితే కునిసి జాతే వాళ్ళ కుండి కుండా రేత భయ్ అది కుని కునిసి రేత తమెను ప్లాన్ అయితే తమ ఉందర్ సామ్ అట్రాక్ట్ కర్లే రేచ ప్లాన్ అయితే త ఉందర్ సామ్ ఫేర్లే రేచ जो గోర్మాటి వాళ్ళు అందంగా రచ్చ గోర్మాటి వాళ్ళు ఘన తెలివి పరులు రచ్చ గోర్మాటి వాళ్ళు షార్ప్గా రచ్చ గోర్మాటి వాళ్ళు నిజాయితీగా రచ్చ చాలా దేకన్ అందంగా రచ్చ కజోకొన్ ఇండియన్స్ అయితే కాళ్ళ కాళ్ళ రజోకొన్ అంటే వేరే వేరే జాతి వాళ్ళు రజోకొని బి आपण ట్రాప్ కర్లే రేచో తమ్ ఉందర్ లార్ పడో మత్ కర్న మార్ ఇంటెన్షన్ म तमेन रिक्वेस्ट कर रो छु। जो जातेर सारू तम आये जोकोन तमेन तमान जड़े जोकोन તમાર याडी बापेर वासु చదువు, તમાર याडी बापे वासु काम करो। तार भाई तार भिया वाया करलसना तार तार फैमिली मेंबर्स उंदेर वासु तम बंचनो, ये जातेर सारू बंचनो, તમાર ગામેર વાસુ બંચનો, ભારત દેશમેર વાસુ બંચનો। એક આઈએએસ આઈપીએસ వస్కెల તમાર తాండేర్ તમાર యాడి బాపేర్ నామ్ గౌరవం, તમાર తాండేర్ నామ్ గౌరవం, તમાર జిల్లార్ તમાર మండలమే તમાર రాష్ట్ర తార్ రాష్ట్రమేర్ నామ్ గౌరవం। హను తమ్ ఆలోచన కర్లేను తమ్ కసన్ ఏర్లార్ జామా ఓర్లార్ జామా ఈ ఆలోచనలు కసన్ తమెన్ కన్ మకేరు తమెన్ రాస్ వరకు చాలా కతో చాలా దీనమైన పరిస్థితులు సభ దేఖలో. దయచేసి कोई भी તમાર కెరీర్ ઉપર તમ ఇంట్రెస్ట్ నీ ઘાલો તો આજે દૂસર કોણ ઘાલે સર? તમારા కెరీర్ ઉપર తమ ઘાનો ఇంట్రెస్ట్, ముఖ్యంగా అమ్మాయిలు ఎస్పెషల్లీ మెయిన్ గర్ల్స్ కసన్ గోర్మాటి అమ్మాయిలు అత్త షర్ట్గా తమ్ జాత్ బిగడం జాయ అవసరం. దయచేసి జాత్ మత్ బిగడో. సేవాలాల్ మహారాజ్ జగదంబ యాడి కేకే జోగన్ వాటేన్ చాలను చే ఖచ్చితంగా આપણે సమాజే వాసు आपण काम करा तो समाजे આપણે ले जाओ కన్ కీతో. రామ్ రామ్.